అందరికీ నమస్తే, నేను మీ భారతి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మీకు నా నుండి ఎప్పటికప్పుడు పోస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ గుడ్డు వెల్లుల్లి కారం. ఎగ్ రెసిపీనా అని చిన్న చూపు చూడకండి. ఈ ఎగ్ వెల్లుల్లి కారం టేస్ట్ చికెన్కి మటన్కి ఏమాత్రం తీసిపోదండి. మీకు ఇంట్లో ఏ రోజైనా ఏం కర్రీ చేయాలో తెలియనప్పుడు ఈ quick and easy egg recipe చేసి చూడండి. తక్కువ టైంలో అందరికీ నచ్చే టేస్టీ కర్రీ రెడీ అయిపోతుంది. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న ఎగ్స్ని మనం సగానికి కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఎగ్ మొత్తాన్ని చిన్న ఘాటు పెట్టేసి మీరు కర్రీలో వేసేయచ్చు. బట్ ఇలాగ మీరు టూ పీసెస్గా చేసుకోవడం వల్ల మనం వేసే ఈ వెల్లుల్లి కారం అనేది ప్రతి పీస్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కడాయి పెట్టుకొని టూ త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తరువాత ఒక ఎండుమిర్చి వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆ నెక్స్ట్ మనం పోపు గింజలు వేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఈ మూడు వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ రుచికి సరిపడంత వేసుకొని కలపెట్టుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు మనము ఉడకపెట్టుకొని కట్ చేసుకున్న ఎగ్స్ని వేసి కలపెట్టుకోవాలి. ఈ ఎగ్స్ ఫ్రై అయ్యేలోపు మీకు వెల్లుల్లి కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. మనం ఒక మిక్సీ జార్లో కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసి మిక్సీ పట్టిన తర్వాత నెక్స్ట్ అందులోకి కొంచెం జీలకర్ర, అలాగే ఫైనల్గా వెల్లుల్లి రెబ్బలు వేసి ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుంటే మన వెల్లుల్లి కారం అయితే తయారవుతుంది. ఈ వెల్లుల్లి కారాన్ని ఇంకా మనం రోటీలో కనుక తయారు చేసుకుంటే నెక్స్ట్ లెవెల్ టేస్ట్ వస్తుంది.
ఎగ్స్ అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యాయి. ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసి గుడ్లకి మంచిగా పట్టేలాగా కలపెట్టుకోవాలి. కారం అయితే గుడ్డుకంతా పట్టేసి బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకుంటే మన గుడ్డు వెల్లుల్లి కారం రెసిపీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీకే రెసిపీస్ కావాలో కమెంట్ చేయండి, తప్పకుండా నేను ఆ రెసిపీస్ ట్రై చేసి వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you for watching.